Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో పురాతన ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉప ఆలయాలైన శ్రీ అభయాంజనేయ స్వామి, జ్ఞాన సరస్వతీదేవి, సంతాన నాగదేవత ఆలయాల్లో బుధవారం రోజున వసంత పంచమి సరస్వతి పుట్టినరోజు సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు అలాగే యజ్ఞాన్ని ఆలయ ధర్మకర్త భాస్కర్ పంతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నరసింహారెడ్డి, ఏళ్లరెడ్డిలు మాట్లాడుతూ బుధవారం రోజున వసంత పంచమి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించామని, గ్రామంలోని చిన్నపిల్లలతో ఆడపడుచులు పెద్ద ఎత్తున ఉదయం నుంచి మంగళహారతులతో తరలిరావడం జరిగిందని, అలాగే ఆంజనేయ స్వామికి మహాభిషేకం, తర్వాత మహారుద్రాభిషేకం, జ్ఞాన సరస్వతీదేవికి కుంకుమార్చన, శివునికి రుద్రాభిషేకం చేయడం జరిగిందని, అధిక సంఖ్యలో దంపతులు ఈ యజ్ఞంలో పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారని అన్నారు. ఈ సందర్భంగా భక్తులందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు వారికి వారి కుటుంబానికి భగవంతుడు అన్ని విధాలా ప్రసాదించాలని కోరారు. అనంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రమేష్ పంతులు, మహాదేవ్, గ్రామ ఆలయ కమిటీ సభ్యులు నాగభూషణం, కృష్ణమూర్తి, గడ్డం స్వామి, లిఖిత్, భిక్షపతి, అంజయ్య, నరసింహారెడ్డి, ఎల్లారెడ్డి, ముత్తయ్య, పార్సారాములు, సాయిలు తదితరులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఉండకూడుతుంది. సిద్దిపేట జిల్లా భూంపల్లి అక్బర్పేట మండల్ మోదె గ్రామము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇటు ఆలయంలో మరి ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వసంత పంచమి, సరస్వతి అమ్మవారు పుట్టినరోజు కాబట్టి మరి మబ్బుల 4 గంటల నుంచి మరి పాలాభిషేకము, కుంకుమార్చన, మరి చండీ యజ్ఞము, ఇటువంటి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి మరి వచ్చినటువంటి భక్తులకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సంపద కలిగించాలని చెప్పని మా గ్రామం తరఫున కోరడం జరుగుతుంది. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మా భాస్కరరావు పంతులు గారు ఇంకా ఎంతో బ్రహ్మాండంగా జరిపించాలని చెప్పని, ఇటువంటి కార్యక్రమాలు ఎంతో బ్రహ్మాండంగా జరిపించాలని చెప్పని మా గ్రామం తరఫున కోరడం జరుగుతుంది. మరి మా గ్రామం నుంచి కూడా చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సంపద కలిగించాలని చెప్పని మేము కోరడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అదే విధంగా మరి వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం కూడా జరుగుతుంది. మరియు ఇటువంటి కార్యక్రమం ఇంకా ముందర తీసుకుపోవాలని చెప్పని భక్తులకు మరి ఎటువంటి లోటు సౌకర్యాలు లేకుండా మంచి సౌకర్యాలని సేవ, పల్లకి సేవ కూడా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందర తీసుకుపోవాలని చెప్పని కోరడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
జై వసంత పంచమి సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారికి ఉదయం 4 గంటలకు మహాభిషేకము, 9 గంటలకు యజ్ఞము, భిక్షాటన మరియు అదేవిధంగా అక్షరాభ్యాసము జరుగుతుంది. మోతే గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి, లక్ష్మీమాత, నాగమాత ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి కోరికలు కోరిన వారికి అదేవిధంగా స్వామివారు కోరికలు తీరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అదేవిధంగా వచ్చిన భక్తులకు అన్న ప్రసాదన వితరణ కూడా జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా గ్రామ ప్రజలు ఎంతో అందరినీ ఆదుకుంటూ ఉన్నారు. జై శ్రీరామ్, జై.